Welcome to idtv. Samantha ఏడ్చేసింది ఎందుకు? మయోసైటిస్ అనే అనారోగ్య సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడింది samantha. ఆ దశ నుంచి కోలుకొని తిరిగి నటిగా తన కెరీర్ను మరింత ఎత్తుకు తీసుకెళ్లేందుకు శామ్ ఎంతో కష్టపడింది. వ్యక్తిగత జీవితంలో ఎదురైన ఇబ్బందులను కూడా అధిగమించి ఇప్పుడు ఫ్యాన్స్ సంతోషించేలా సినిమాలు చేస్తూ కెరీర్ను ప్లాన్డ్గా కంటిన్యూ చేస్తుంది samantha. ఈ క్రమంలోనే ఆమె ఓసారి తీవ్ర ఆవేదనకు గురైందట. ఒత్తిడి తట్టుకోలేక కంటతడి పెట్టిందట. ఎంతగా అంటే మరి ఓ చిన్న పిల్లలా ఏడ్చేసిందట. ఈ విషయాన్ని తానే మీడియాతో షేర్ చేసుకుంది. రీసెంట్గా రిలీజ్ అయిన Citadel Honey Bunny web series గురించి మాట్లాడుతూ ఈ విషయాలను పంచుకుంది. Citadel honey Bunny series కోసం దర్శకులు రాజ్ అండ్ డీకేతో కలిసి పనిచేసింది samantha. అంతకు ముందే వారితో the family man two series కు వర్క్ చేసింది. ఆ series షూటింగ్ రోజులను samantha ఇప్పుడు గుర్తు చేసుకుంది. షూటింగ్ లో ఉండే హడావిడిని తట్టుకోలేక ఏడ్చేసిన విషయాన్ని పంచుకుంది. మామూలుగా అయితే తన సినిమాల్లో రోజుకు రెండు లేదా మూడు సీన్లు చేస్తారని, కానీ రాజ్ అండ్ డీకే మాత్రం అలాంటి సీన్స్ ను ఒక గంటలోపే షూట్ చేసేస్తారని samantha చెప్పింది. ఓ దశలో ఫైట్ సీక్వెన్స్తో పాటు కొన్ని కీలక సీన్స్ను కూడా ఇలాగే త్వర త్వరగా పూర్తి చేశారని, ఒత్తిడి తట్టుకోలేక తను మేనేజర్కు ఫోన్ చేసి ఏడ్చేశానని కూడా తెలిపింది. ఆ తర్వాత వారి వర్కింగ్ స్టైల్కు అలవాటు పడ్డట్టు చెప్పింది samantha. అదే డైరెక్టర్ కాంబోతో ఇప్పుడు శామ్ చేసిన citadel హనీ బన్నీ కూడా మంచి సక్సెస్ సాధించింది. ఈ సందర్భంగానే మీడియాతో మాట్లాడుతూ అలా తమ గతాన్ని సరదాగా గుర్తు చేసుకుంది samantha. ఆమె కామెంట్స్కు అక్కడే ఉన్న రాజ్ అండ్ డీకే కూడా రియాక్ట్ అయ్యారు. షూటింగ్ పూర్తవగానే samantha తమ దగ్గరికి వచ్చి ఇంకా ఏమైనా యాక్ట్ చేయాల్సింది ఉందా అని అడిగిందని, ఏమీ లేదని తాము చెప్పగానే చిన్న పిల్లలా ఏడ్చేసిందని గుర్తు చేసుకున్నారు. samanthaను తాము ఎంతగా ఇబ్బంది పెట్టామో అప్పుడు అర్థమైందని, అలాగే ఆమె వ్యక్తిగత సమస్యలతో ఇబ్బంది పడుతున్న విషయం తమకు తెలియదని కూడా చెప్పుకొచ్చారు. ఓవరాల్గా ఒకరి వర్కింగ్ స్టైల్కు మరొకరు అలవాటు పడడంతో Raj and D K Sam combination super hit అయింది. త్వరలోనే ఈ కాంబోలో మరో ప్రాజెక్టుపై కూడా ఫ్యాన్ సర్ప్రైజ్ అయ్యే న్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి చెప్పారు.